Good morning friends friends welcome to me Chandu షోకి. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామో తెలుసా? శ్రీశైలం. ఎస్, శ్రీశైలంలో ఉన్నామండి. మనము మా తమ్ముడు అబ్బాయికి పుట్టెంటుకలు తీయడానికి అని వచ్చాము. సో మేము ఇక్కడ అందరం ఇక్కడే స్టే చేసాము. ఈ ప్రోగ్రాం గురించి మేము ఇక్కడ స్టే చేసాము, ఏం చేస్తున్నాము, దర్శనం అది ప్రోగ్రాం ఎన్ని గంటలకు ఉంది, మళ్ళీ ఎప్పుడు బయలుదేరేది, ఇవన్నీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. సో వెళ్దామా వీడియోలోకి? నేను ఈ మా మేము ఇక్కడ స్టే చేసిన సత్రం దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి శ్రీశైలంకి జస్ట్ వన్ కిలోమీటర్ల దూరంలో ఉంది. మీకు సత్రం గురించి అది చాలా బాగుంది లొకేషన్. మీకు అక్కడ పార్క్ ఉంది లోపల, చాలా బాగుంది. అది మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఆ పార్క్ ఎలా ఉందో, సత్రం ఏంటో ఒక్కసారి చూడండి. ఇదే అండి మనం ఉన్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సత్రం. దీని పేరు కరికాల సత్రం అన్నారు. సో ఇక్కడ మనకు రూమ్స్ బుక్ చేశారు, చూస్తున్నారు కదా. ఇది కరికాల సత్రం, బాగుంది చూడడానికి బిల్డింగ్. లోపల చూపిస్తాను మీకు. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం సిక్స్ అవుతుంది, ఇంకా తెల్లారలేదు కాబట్టి మీకు చీకటిగా అనిపిస్తుంది. సో ఎదురుగానే వినాయకుడిది వినాయకుడి విగ్రహం పెట్టారు. సో ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే చిన్నగా ఇవన్నీ సత్రాలు అన్నమాట. ఇటుకెళ్ళి ఈ బిల్డింగ్స్ అన్నీ. ఇక్కడ మనకు పార్క్ లాగా ఉంది లొకేషన్, చాలా బాగుంది. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది చూడండి లొకేషన్ ఎంత బాగుందో. సూపర్ లొకేషన్. ఎన్నో మెట్లు ఉన్నాయి కిందికి వెళ్ళాలంటే. ఇటుకెళ్ళి ఇటు పక్క వెళ్తే ఇక్కడ శివుడి విగ్రహం ఉంది, శ్రీశైలం నందీశ్వరుడు. సూపర్ సూపర్గా ఉంది కదా విగ్రహం. సో ఇక్కడ చిన్న పాండ్ కట్టారు, దానిపైన విగ్రహం పెట్టారు, ఎదురుగా నందిని పెట్టారు. సో ఇది పార్క్ అనమాట, ఫౌంటైన్ ఫౌంటైన్ పార్క్ లొకేషన్. మంచి గ్రీనరీతో చాలా బాగా పెట్టారు. ఇది వచ్చేసి డైనింగ్ హాల్. మీన్స్ ఇక్కడ అంతా ఫ్రీ భోజనం అంట, మధ్యాహ్నం రాత్రికి ఫ్రీ భోజనం ఉంటుందంట ఇక్కడ. పార్క్ కిందికి తీసుకెళ్ళి చూపిస్తాను.
మంచిగా అట్రాక్టివ్గా చేశారు మొత్తం అంతా గ్రీనరీతోని, పార్కుగా గ్రీనరీతో పాటు మంచి విగ్రహాలు పెట్టారు. ఇదిగోండి, ఎంత మంచి విగ్రహమా, ఇట్లా చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ అన్ని రూమ్స్ అనమాట. ఈ రూమ్స్, ఇది ground floor, first floor, second floor, third floor, fourth floor, నాలుగు ఫ్లోర్లు మొత్తం. నాలుగు ఫ్లోర్లలో రూమ్స్ ఉన్నాయి. లొకేషన్ చూడండి, ఇప్పుడు ఇప్పుడే తెల్లారుతుంది, చాలా మంచిగా ఉంది లొకేషన్. సో ఇక్కడికి వెళ్ళి మీరు ఎప్పుడైనా శ్రీశైలం వచ్చినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా స్టే చేయండి. ఇక్కడ చాలా బాగుంది లొకేషన్ అయితే. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి యాక్చువల్లీ. చిన్న టెంపుల్ లాగా. ఇక్కడ ఇవేమో క్వార్టర్స్ అనుకుంటాను, ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ క్వార్టర్స్ అనుకుంటాను. ఇది ఈయన వచ్చేసి కరికాల చోళ చక్రవర్తి గారు అంట, శ్రీ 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 కరికాల చోళ చక్రవర్తి గారు, ఆయన విగ్రహం ఇది. సో ఆయన పేరు మీద నేను బిల్డింగ్ కట్టారనమాట, మల్లికార్జున కరికాల భక్తులు. శ్రీశైలం మల్లికార్జునకి ఆయన ఒక భక్తుడంట, చోళ చక్రవర్తి కరికాల సత్రం ఆయన పేరు మీద పెట్టారు. సో అందుకోసం ఇక్కడ ఆయన విగ్రహం చాలా పెద్ద విగ్రహం పెట్టారు ఇక్కడ. ఆయన చాలామంది చాలామంది ఇక్కడ దాతలు ఉన్నారు. ఇది టూ థౌజండ్ ట్వంటీన ఈ విగ్రహం పెట్టారంట, కానీ చూడ్డానికి చాలా బాగుంది. సో మీకు ఇంకా చూపిస్తుంది ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది. ఇంకా ఇక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ జరిగితే ఇక్కడ ఓపెన్ స్పేస్ కింద ఇక్కడ టెంపుల్ అమ్మవారిది, భద్రకాళి అమ్మవారిది చిన్నది. సో ఇదండి లొకేషన్, చాలా బాగుంది కదా. ఒక్కసారి మాత్రం ఒకవేళ మీరు ఇక్కడికి సత్రంలో మీరు ఇక్కడ వచ్చినప్పుడు ఈ సత్రంలో రూమ్ తీసుకున్నా తీసుకోకపోయినా కానీ ఒకసారి విజిట్ అయితే చేయండి, చాలా బాగుంది ఈ సత్రం. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్, ఇక్కడ నుంచి ఈ కోణం నుంచి ఆ కోణం వరకు చూసారుగా. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి, చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్తాం అనమాట.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి ఇలా బయటకు వస్తే గ్రీనరీ నుంచి చూసారా ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఇక్కడ నుంచి మనం ఇలా బయటకు వెళ్ళాలి. సో మీకు ఇంతకుముందు వినాయకుడు చీకట్లో ఉండే కదా, చూపించలేకపోయినాం. ఇప్పుడు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఒక ఇది ఇది స్తోత్రం. మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి శివుడివి అనే డీటెయిల్స్ ఇక్కడ రాశారనమాట. సో ఇది చూశారు కదా, నంబర్ వన్ జ్యోతిర్లింగం వచ్చేసి జూనాగఢ్. జూనాగఢ్ గుజరాత్లో ఉందంటే సోమనాథ్ జ్యోతిర్లింగం. సో దానికి సంబంధించి స్తోత్రం అది. సో నెంబర్ టూ వచ్చేసి ఇక్కడిది ఆంధ్రప్రదేశ్ది, ఆంధ్రప్రదేశ్ మహాకాల జ్యోతిర్లింగం, మహాకాల జ్యోతిర్లింగం దానికి సంబంధించిన స్తోత్రం. నెంబర్ త్రీ వచ్చేసి ఉజ్జయిని, మధ్యప్రదేశ్. ఓకే, నెంబర్ ఫోర్ వచ్చేసి అమరేశ్వరం, అమలేశ్వరం అమలేశ్వరం సారీ అమలేశ్వరం మధ్యప్రదేశ్లో ఉంది. నెంబర్ ఫోర్. నెంబర్ ఫైవ్ వచ్చేసి బీహార్, సీతాపూర్. ఇది వచ్చేసి పర్లి మహారాష్ట్ర, బీహార్, ఇది మహారాష్ట్రలో ఉంది. అలాగే నెంబర్ సిక్స్, నెంబర్ సిక్స్ వచ్చేసి ఇది కూడా మహారాష్ట్ర, పూనా, పూనాలో ఉందంట భీమశంకర్ జ్యోతిర్లింగం. అండ్ నెంబర్ సెవెన్ వచ్చేసి నెంబర్ సెవెన్ వచ్చేసి తమిళనాడు, తమిళనాడు రామేశ్వరం, రామేశ్వర జ్యోతిర్లింగం. నెక్స్ట్ నెంబర్ ఎయిట్ వచ్చేసి ద్వారకా, గుజరాత్, నాగేశ్వర జ్యోతిర్లింగం. తర్వాత నెంబర్ నైన్ వచ్చేసి ఉత్తరప్రదేశ్, కాశీ, కాశీలో ఉంది. నెంబర్ టెన్ నాసిక్, మహారాష్ట్ర, త్రయంబే త్రయంబే త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. సారీ, ఇది కొంచెం పలకడం కొంచెం కష్టం ఉంటుంది, సో అయినా పర్లేదు. నాసిక్ మహారాష్ట్ర అంటే number ten. And number eleven వచ్చేసి కేదార్నాథ్, హిమాచల్ ప్రదేశ్, ఇది కేదార్నాథ జ్యోతిర్లింగం. అండ్ నెంబర్ ట్వెల్వ్ వచ్చేసి ఎల్లోరా, మహారాష్ట్ర, మహారాష్ట్ర ఎల్లోరా గణేశ్వర గణేశ్వర జ్యోతిర్లింగం. ఓకే, సో ఇవ్వండి పన్నెండు జ్యోతిర్లింగాలు అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది తెలియని వాళ్ళకి డీటెయిల్గా తెలుసుకోవడానికి మాత్రం ఇక్కడ ఇక్కడ చెక్కి పెట్టారు శిలాఫలకము. కానీ అందరికీ తెలియదు కదా ఇవే ఎక్కడ ఉన్నాయో. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇది తెలుసుకోవాల్సింది. ఓకే, సో ఇక్కడ నుంచి మనం ఇంకా మనం బయటికి వెళ్ళాలి. చూడండి తెల్లారిపోయింది ఆల్రెడీ. సో మనం వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, చాలా కానీ చాలా ప్లీజెంట్ ప్లేస్ అండి ఇది. ఎంత ప్లీజెంట్గా సైలెంట్గా చాలా బాగుంది, ఆహ్లాదకరంగా అంటారు కదా, సో అలా ఉంది, చాలా బాగుంది. సో ఎదురుగానే ఈ గేటుకి ఎదురుగానే తులసి కోట పెట్టారండి. తులసి కోట ఇటు నుంచి బయటకు వెళ్తే చూపించాను కదా, వినాయకుని విగ్రహం నేను చూపిస్తాను. నుంచి బయటికి వెళ్ళిపోవాలి. ఇదండి సత్రం. ఇంకా బయలుదేరుతున్నాము గుడికి. బయలుదేరి అక్కడ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో వెంట్రుకలు తీసేది, ఆ ప్రోగ్రామ్ని కంప్లీట్ చేసుకొని మొత్తానికైతే గుడికి దగ్గరికి వచ్చాము. ఇప్పుడు ఇది వచ్చేసి పాతాళ సదన్ అంట, రోప్ వే రోప్ వే ఉంటుందంట అటు సైడు. చూద్దాం వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో. ఇది ఇది వచ్చేసి కళ్యాణ కట్ట. సో ఇక్కడే వెంట్రుకలు తీసేది, పుట్టు వెంట్రుకలు తీసేది. సో అందరు వెళ్తున్నారు మన వాళ్ళంతా. ఇక్కడ కళ్యాణ కట్ట అనమాట. అమ్మ మరదలు, మా పాపలు, అమ్మ, మా మేనత్త. ఇంకో వీడు అసలు ఇప్పుడు చేయాల్సిన గుండుగాడు. హలో, వీడు మా తమ్ముడు, బ్లూ షర్ట్ వాడు అబ్బాయి వీడు. రేయ్ ఎత్తుకుంది వాళ్ళ మామ అనమాట. సో ఇప్పుడు ఇంకా అందరు లోపలికి వెళ్ళేసి అక్కడ టికెట్లు తీసుకుంటున్నట్టున్నారు. టికెట్స్ కళ్యాణ్ టికెట్స్ తీసుకుంటున్నట్టున్నారు. వీడు పెద్దోడు, మా తమ్ముడికి పెద్దోడు వీడు, పెద్ద కొడుకు. సో జనాలైతే ఫుల్ రష్గా ఉన్నట్టున్నారు. ఇప్పుడు టీ టైం అనమాట. టీ తాగుతున్నా, టీ తాగుదాం అంటే అందరు ఇక్కడికి వచ్చి టీ తాగుతున్నారు. సో నేను కూడా తాగుతున్నాను టీ. పర్లేదు, బాగానే ఉంది టీ అయితే.
ఇది కౌంటర్ అంట, Counter number fifty eight. So ఇక్కడ చూస్తున్నారు, వాడికి అర్థమైపోయింది ఏమో జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి వేసి స్నానం చేశాడు. మొత్తానికి స్నానం అయిపోయింది. వచ్చాడు, ఏడుస్తూ ఉన్నాడు. సో ఫ్రెండ్స్ చూశారు కదా శ్రీశైలం మల్లికార్జున స్వామిది ప్లస్ ఈ అమ్మవారిది మైసిగండిది మంచి దర్శనం దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ప్రోగ్రామ్ అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటున్నాం. సో ఈ వీడియో మీకు బాగా నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనకు నోటిఫికేషన్ వస్తుంది, మా ఫస్ట్ వీడియో ఫస్ట్ మీరే చూసే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను నెక్స్ట్ వీడియోతో. Okay, bye bye.